మొత్తానికి బంగ్లాదేశ్లో దొంగలు దొరికారు. అసలు నిజస్వరూపం బయటపడిపోయింది. గత ఏడాది అల్లర్లు స్టార్ట్ అవ్వగానే మనం అనుకున్నాం వీళ్ళంతా స్టూడెంట్లు కాదు, స్టూడెంట్ రూపంలో ఉన్నటువంటి కట్టర్ ఇస్లామిక్ టెర్రరిస్టులు అని. అనఫీషియల్గా ఈ విషయం ప్రపంచం మొత్తానికి తెలిసినా ఇప్పుడు అఫీషియల్గా వీళ్ళే బయటపడ్డారు. షేక్ హసీనా గవర్నమెంట్ పడిపోయిన తర్వాత కూడా ఈ ఫేక్ స్టూడెంట్స్ తమ నాటకాన్ని కంటిన్యూ చేశారు. ఎంతకంటే ఈ ఫేక్ స్టూడెంట్స్ అందరూ కలిసి నేషనల్ సిటిజన్ పార్టీ అనే ఒక పార్టీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంటే అంతర్జాతీయంగా ఈ షేక్ హసీనా గవర్నమెంట్ని పడేయడానికి జరిగిన ప్రొటెస్ట్లు కేవలం స్టూడెంట్స్ మాత్రమే చేసిన ప్రొటెస్ట్లు. స్టూడెంట్స్లో చైతన్యం వచ్చి తమ దేశాన్ని కాపాడుకోవాలని ప్రయత్నిస్తూ జెన్జీ తీసుకున్నటువంటి నిర్ణయంగా పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు, బంగ్లాదేశ్ హిస్టరీలోనే స్టూడెంట్స్ అందరూ కలిసి ఒక పార్టీని ఏర్పాటు చేశారు అన్న కలరింగ్ ఇచ్చారు. సీన్ కట్ చేస్తే ఈరోజు బండారం మొత్తం బయటపడిపోయింది. ఫేక్ స్టూడెంట్స్తో ఏర్పడినటువంటి ఈ national citizen party NCP party జమాత్తో tie up అయినట్లు అఫీషియల్గా ప్రకటించింది. ఇక్కడ మీరే చూడొచ్చు, Bangladesh students party NCP joins Islamist Jamaat-e Islami. Jamaat-e Islami పార్టీని జాయిన్ అవుతున్నట్లుగా అఫీషియల్గా ప్రకటన విడుదల చేసింది ఎన్సిపి. ఎన్సిపిలో ఉన్నటువంటి మెజారిటీ స్టూడెంట్ లీడర్స్ దీన్ని యాక్సెప్ట్ చేశారు. ఆల్మోస్ట్ 170 స్టూడెంట్ లీడర్స్ దీన్ని యాక్సెప్ట్ చేశారు. అయితే కొంతమంది అమాయక చక్రవర్తులు, వీళ్ళంతా కూడా స్టూడెంట్సే అని గుడ్డిగా నమ్మినటువంటి కొంతమంది విద్యార్థులు స్వచ్ఛందంగా ఈరోజు రాజీనామా చేస్తున్నారు ఎన్సిపి పార్టీకి. 30 మంది ఎన్సిపి మెంబర్స్ అఫీషియల్గా రిజైన్ చేశారు. ఎందుకు రిజైన్ చేశారు? ఎన్సిపి పార్టీ జమాత్తో టైఅప్ అవడాన్ని వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆఖరికి NCP joint convener Tanuja Jabeen కూడా రిజైన్ చేసింది. ఈవిడ కూడా సేమ్ రీజన్ చెప్పింది, జమాత్తో టైఅప్ అవడాన్ని నేను యాక్సెప్ట్ చేయట్లేదు అని. December 25th ఎన్సిపిలో ఒక పెద్ద లీడర్ అష్రదుల్ హక్ కూడా రిజైన్ చేశాడు. ఇతడు NCP party joint member secretary అండి. ఒక పార్టీ మరొక పార్టీతో టైఅప్ అవడంలో తప్పేంటి? ఎన్సిపి పార్టీ ఎలక్షన్స్లో గెలవడానికి జమాత్తో కలిస్తే తప్పేంటి అనే డౌట్ మీకు రావచ్చు. జమాతే ఇస్లామీ అనేది కట్టర్ ఇస్లామిక్ టెర్రరిస్టులతో కూడుకున్నటువంటి పార్టీ. పేరుకే ఇది ఒక పార్టీ. ఈ పార్టీలో ఉన్న వాళ్ళంతా టెర్రరిస్టులు. అందుకే అవామీ లీగ్ ఈ జమాత్ని బ్యాన్ చేసింది. వీళ్ళంతా అణువణువున తీవ్రవాద భావజాలం కలిగినటువంటి కట్టర్ ఇస్లామిస్టులు. దేశభక్తి జీరో. 1971లో బంగ్లాదేశ్ ఏర్పాటుని వ్యతిరేకించిన పార్టీ జమాత్. పాకిస్తాన్ ఒకప్పుడు రెండు పాకిస్తాన్లుగా ఉండేది, వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్.
ఈస్ట్ పాకిస్తాన్గా ఉన్నటువంటి ఈ ప్రస్తుత బంగ్లాదేశ్ పైన పాకిస్తాన్ అనేక అత్యాచారాలు చేసింది. ఇక్కడ నుంచి సంపద మొత్తం కొల్లగొట్టి వెస్ట్ పాకిస్తాన్లో ఖర్చు పెట్టేది. వీళ్ళని సెకండరీ సిటిజన్స్గా చూసేది. అసలు వీళ్ళని తోటి ముస్లింలుగా కూడా గుర్తించేది కాదు. దాంతో ఈ ఈస్ట్ పాకిస్తాన్ ప్రజల్లో వేర్పాటువాద భావజాలం ఏర్పడింది. ఆ వేర్పాటువాదంతో వాళ్ళు రోడ్లపైకి దిగి ప్రొటెస్టులు చేస్తే కొన్ని వేల మంది స్త్రీలను నడి రోడ్డు మీద రేపులు చేపించింది ఈ జమాత్. ఆ స్త్రీలలో మెజారిటీ హిందూ స్త్రీలేనండి. అంటే బంగ్లాదేశ్లో హిందువులపై ఏవైతే ఈ దాడులు జరుగుతున్నాయో ఇదేదో కొత్తగా జరుగుతున్న దాడులు కాదు. 1971కి ముందు కూడా అనేక దాడులు జరిగాయి. అందుకే భారత్ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. బంగ్లాదేశ్ వేర్పాటువాదులకు సపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది. వాళ్లను తమ భూభాగంలోకి తీసుకుని రెఫ్యూజీ క్యాంపులను ఏర్పరిచి ప్రత్యేక శిక్షణ ఇప్పించి మళ్ళీ బంగ్లాదేశ్ పైకి పంపించింది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. హ్యాట్స్ ఆఫ్ టు ఇందిరాగాంధీ గారు. జమాత్ ఎవరు చెప్తే ఇదంతా చేసింది? పాకిస్తాన్ ఐఎస్ఐ చెప్తే ఇదంతా చేసింది. ఈ జమాత్ అనే వాళ్ళు పాకిస్తాన్ ఐఎస్ఐ కింద తొత్తులు. తమ దేశం కంటే కూడా పాకిస్తానే వీళ్ళకి ఎక్కువ. దేశద్రోహులు, దేశభక్తి జీరో. అందుకే ఎన్సిపి పార్టీలో ఉన్నటువంటి కొంతమంది స్టూడెంట్స్ తమ దేశం బాగుపడుతుందని వీళ్ళు ఈ ప్రొటెస్టుల్లో పాల్గొన్నటువంటి స్టూడెంట్స్, ఆ స్టూడెంట్స్ తమ తప్పును తెలుసుకొని ఇప్పుడు ఈ ఎన్సిపి పార్టీ నుండి బయటకు వెళ్ళిపోతున్నారు. తెలిసి తెలిసి దేశద్రోహ పార్టీతో కలిసి ఎలా పనిచేసేది అని కొంతమంది స్టూడెంట్స్ బయటకు వెళ్ళిపోతున్నారు. 1971లో ఎప్పుడైతే బంగ్లాదేశ్ గవర్నమెంట్ ఏర్పడిందో అధికారంలోకి వచ్చినటువంటి అవామీ లీగ్ పార్టీ స్త్రీలను ఎవరైతే రేపులు చేశారో, మర్డర్లు చేశారో, హింసకు చెలరేగారో వాళ్ళందరినీ కూడా పిన్ పాయింట్గా గుర్తించి ఇళ్లలో నుండి బయటకు తీసుకొచ్చి నడి రోడ్డు మీద శిక్షించింది. వేల సంఖ్యలో ఈ జమాత్ టెర్రరిస్టులకు మరణశిక్ష విధించింది. ఈ పార్టీని శాశ్వతంగా బ్యాన్ చేసింది. పార్టీ భావజాలాన్ని నామరూప లేకుండా కూకటి వేలతో సహా అణిచివేసింది. అందుకే 1971 నుండి గత ఏడాది వరకు జమాత్ కుక్కిన పేన్లా బంగ్లాదేశ్లో పడి ఉంది. కానీ బంగ్లాదేశ్ సుస్థిరంగా ఉండడం, భారత్తో రాసుకు పుసుకు తిరగడం ఏమాత్రం సహించలేని అమెరికా, పాకిస్తాన్లోని ఐఎస్ఐ కుమ్మక్కై ఈ జమాత్కి మళ్ళీ ప్రాణం పోశారు. అందుకే 1971 తరహాలోనే గత ఏడాది కూడా ప్రొటెస్టులు జరిగాయి, దాడులు జరిగాయి, రేపులు జరిగాయి, హిందూ స్త్రీలపైన రేపులు జరిగాయి, హిందువుల ఆస్తులను ధ్వంసం చేశారు, మాబ్ లించింగ్ జరిగింది. అవామీ లీగ్ పార్టీకి చెందిన కార్యకర్తలను దారుణంగా నడి రోడ్డుపైనే హత్యలు చేశారు. ఒకవేళ షేక్ హసీనా గారు కూడా వాళ్ళ చేతికి చిక్కుంటే ఆ రోజే చంపేసి ఉండేవారు. భారత్ తెలివిగా సరైన సమయంలో స్పందించి షేక్ హసీనా గారిని కాపాడగలిగారు. ఈ దాడులు, ప్రొటెస్టులు, హత్యలు సేమ్ 1971 తరహాలోనే జరిగాయి. జమాతే చేపించింది. కానీ ముందు ఎవరి ముఖం పెట్టారు? స్టూడెంట్స్ అనే ముఖం పెట్టారు.
ప్రపంచం మొత్తానికి కూడా ఇదంతా స్టూడెంట్సే చేపించారు అన్న కలరింగ్ ఇచ్చారు. స్టూడెంట్స్ అనే ఫేక్ ఐడెంటిటీ ముందు పెట్టి జమాత్ టెర్రరిస్టులు ఆడినటువంటి నాటకం ఇది. అప్పుడే మనం అనేక వీడియోల్లో ఈ విషయం గురించి చెప్పుకున్నాం. ఈ రోజు దీనిపైన ఫుల్ క్లారిటీ వచ్చింది. వీళ్ళే అసలు బండారాన్ని బయట పెట్టుకున్నారు. అందుకే ఎన్సీపీ పార్టీకి చెందినటువంటి ఒక లీడర్ అబ్దుల్ ఖాదర్ ఏమన్నా అంటే, this would be like digging the grave of youth politics in Bangladesh. NCP party ఈ జమాత్తో ఏదైతే కలుస్తుందో దీనివల్ల బంగ్లాదేశ్లో యూత్ పాలిటిక్స్ మొత్తం కూడా సమాధైపోయాయి అన్నాడు. ఎందుకు సమాధైపోయాయి? జమాత్ అంటే టెర్రరిస్టులు, టెర్రరిస్టులతో కలుస్తున్నారు అంటే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా టెర్రరిస్టులే అన్న సంకేతాలు ప్రపంచం మొత్తానికి వెళ్ళిపోతాయి. ఇది ఒక జెన్జీ రెవల్యూషన్ అని ఎవరు నమ్మరిక. రేపొద్దున బంగ్లాదేశ్ భవిష్యత్తు మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోతుంది అని ఖాదర్ అన్నాడు. ఇక NCP party senior joint convener Samantha Sharmeen ఏమన్నాడు? ఎన్సీపీ పార్టీ దీనికి హెవీ ప్రైస్ చెల్లించుకోక తప్పదు అన్నాడు. Any cooperation or compromise with them, including alignment with their ideology, will come at a steep cost for the NCP. జమాత్తో ఎలాంటి సంబంధం పెట్టుకున్నా ఎన్సీపీ పార్టీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నాడు. ఇంకా ఎన్సీపీ పార్టీ ఎక్కడుంది? జమాత్తో నువ్వు ఎప్పుడైతే టైఅప్ అయ్యావో నువ్వు కూడా టెర్రరిస్ట్ అయిపోయావు. ఇంకా ఎన్సీపీ పార్టీ ఏమీ లేనే లేదు అక్కడ. మీరు గత ఏడాది జరిగిన ఇన్సిడెంట్స్ కనుక ఒకసారి గమనిస్తే స్టూడెంట్స్ రూపంలో ఈ జమాత్ టెర్రరిస్టులు అనేక దాడులు చేశారు, రేపులు చేశారు, హింసలు చేశారు. ఎప్పుడైతే హసీనా గవర్నమెంట్ పడిపోయి యూనుస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో, యూనుస్ గవర్నమెంట్ ఫస్ట్ డిసిజన్ ఏం తీసుకున్నాడండి? ఈ హింసకు ఎవరైతే పాల్పడ్డారో వీళ్ళపైన ఏవైతే కేసులు నమోదయ్యాయో ఆ కేసులన్నీ నేను కొట్టేస్తున్నాను అన్నాడు. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఈ యూనుస్ అధికారంలోకి వచ్చాడు, ప్రధానమంత్రి పదవిలో కూర్చున్నాడు కాబట్టి. అంటే ఈ జమాత్, స్టూడెంట్స్, యూనుస్ వీళ్ళంతా కూడా తోడు దొంగలు. వీళ్ళ మాస్టర్లు పాకిస్తాన్ ఐఎస్ఐ, అమెరికా సిఐఏ. అక్కడితో ఆగారా? జమాత్ అనే పేరు ఆల్రెడీ భ్రష్టు పట్టింది, ఆల్రెడీ చెడ్డ పేరు మూటగట్టుకుంది. అది ఒక టెర్రరిస్ట్ పార్టీ అని అందరికీ తెలుసు. కాబట్టి ఈ పార్టీకి కొత్త నామరూపాలు ఇవ్వడానికి స్టూడెంట్స్తో ఒక పార్టీ ఏర్పాటు చేపించారు, నేషనల్ సిటిజన్ పార్టీ అని. అంటే జమాత్కి ఒక కొత్త ఐడెంటిటీ ఇచ్చే ప్రయత్నం జరిగింది. ఇలా ఎప్పుడు చేస్తూ ఉంటారు? హఫీజ్ సయీద్కి చెందిన పాకిస్తాన్లో లష్కరే తోయిబా అనే పార్టీ ఉంది. ఈ పార్టీ ఒక టెర్రరిస్ట్ పార్టీ, ప్రపంచవ్యాప్తంగా దీనిపైన బ్యాన్ విధించారు. దాంతో ఈ లష్కరే తోయిబా పార్టీ ఏం చేస్తుంది? అనేక చిన్న చితక సబ్ పార్టీలను ఏర్పాటు చేసి భారతదేశం పైన దాడులకు దిగుతుంది. సేమ్ ఇదే ప్రిన్సిపల్ని ఫాలో అవుతూ ఇప్పుడు ఈ స్టూడెంట్స్తో కొత్త పార్టీని ఏర్పాటు చేసి కొత్త జవసత్వాలను అందించే ప్రయత్నం చేశారు. కానీ అబద్ధాన్ని ఎన్ని రోజులు ఆపగలరండి? ఈ రోజు బయటపడిపోయింది. గత నెల రోజుల నుండి కూడా ఎన్సీపీ పార్టీలో మల్లగుల్లాలు పడుతున్నట్లు బయటకి ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. ఎందుకంటే ఎన్సీపీ పార్టీ రాబోయే ఎలక్షన్స్లో స్వతహాగా అధికారంలోకి రాలేదు, అంత సత్తా వీళ్ళ దగ్గర లేదు, ఎలక్షన్స్లో ఖర్చు పెట్టడానికి అంత డబ్బు లేదు. కాబట్టి ఏదో ఒక పెద్ద పార్టీతో కలవాల్సిన పరిస్థితి. ఏ పార్టీతో కలవాలి? అవామీ లీగ్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ కాబట్టి ఆ పార్టీతో కలిసే ఛాన్సే లేదు. అదే కాకుండా అవామీ లీగ్ పార్టీని యూనుస్ గవర్నమెంట్ అధికారికంగా బ్యాన్ చేశాడు. ఎందుకంటే అవామీ లీగ్ పార్టీ కనుక ఎలక్షన్స్లో నిల్చుంటే ఖచ్చితంగా అవామీ పార్టీ గెలుస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఆ పార్టీని బ్యాన్ చేశారు. అంటే ప్రజాస్వామ్యం కూని అక్కడే జరిగిపోయింది. అసలు వీడు అధికారంలోకి రావడమే ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మళ్ళీ ప్రజాస్వామ్యం వీడి నుండి ఎక్స్పెక్ట్ చేయడం మన పిచ్చితనం అవుతుంది. దాంతో ఈ ఎన్సీపీ పార్టీలో సగం మంది స్టూడెంట్స్ బిఎన్పి పార్టీ వైపు వెళ్దామన్నారు. బిఎన్పి పార్టీ అంటే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ. ఖలీదా జియా ఈ పార్టీకి అధ్యక్షురాలు. ప్రస్తుతం ఆమె ఐసీయూలో ఉంది, రేపు మాపు బకెట్ దనేస్తుంది. ఆవిడ కొడుకు తారెక్ రెహమాన్ రీసెంట్గా బంగ్లాదేశ్లో అడుగు పెట్టాడు. దీనిపైన నేను గత వీడియోలోనే చెప్పాను. పోనీ ఈ బిఎన్పి పార్టీ ఏదైనా శుద్ధపూస పార్టీ అంటే ఇది కూడా కట్టర్ యాంటీ ఇండియా పార్టీ అండి. ఎన్సీపీలో మరికొంతమంది స్టూడెంట్స్ ఏమో జమాతే ఇస్లామీతో కలుద్దామని చెప్పి పట్టుబడ్డారు. జమాత్ అనేది కట్టర్ ఇస్లామిక్ పార్టీ. నిజం చెప్పాలంటే బిఎన్పికి ఈ జమాత్కి పెద్ద తేడా లేదండి. బిఎన్పి కాస్త సివిలైజ్డ్ టెర్రరిస్టులు, అంటే మరీ అంత కట్టర్ కాదు. జమాత్ వాళ్ళిక కట్టర్, ఉన్నీస్ బీస్ కా ఫరక్ అంటారు చూడండి, అంతే తేడా ఈ రెండు పార్టీల మధ్య. ఎవరితో కలిసినా తీవ్రవాద భావజాలం కలిగిన పార్టీలే రెండు, హిందువులపై దాడులు చేసే పార్టీలే రెండు, దేశద్రోహ పార్టీలే రెండు. దేశం పైన ప్రేమ లేని ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందండి? చండాలంగా ఉంటుంది. బంగ్లాదేశ్లో ఇప్పుడు అదే జరుగుతుంది. అందుకే అధపాతాళానికి దిగజారిపోయింది. దేశం పైన ప్రేమ లేనివాడు దేశం కోసం ఏం పనిచేస్తాడండి? వాడు ఒక లీడర్ అవ్వగలుగుతాడా? ఎన్సీపీ లీడర్ షఫీకుర్ రెహమాన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. It was an agreement on the reforms proposal. Media అడిగింది, అరే బాబు నువ్వు ఎందుకు జమాత్తో కలవాలనుకుంటున్నావంటే రీఫార్మ్స్ ప్రపోజల్ ఈ జమాత్ ఏదైతే పెట్టిందో అది మాకు బాగా నచ్చింది అంటున్నాడు. ఏంటి ఆ రీఫార్మ్స్? తాలిబాన్ రాజ్యాన్ని ఏర్పాటు చేయడమా? రీబిల్డింగ్ the country అంటున్నాడు. బంగ్లాదేశ్ని అధునాతనంగా రూపుదిద్దుతారట, రూపురేఖలు మారుస్తారట. ఎలాంటి రూపురేఖలు మారుస్తారు మీరు? బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఇతర మతస్థులందరినీ కూడా చంపి, హిందువులపై దాడులు చేసి, క్రైస్తవులపై దాడులు చేసి, అన్ని మతస్థులను తెగనరికి వాళ్ళ సమాధులపైన కొత్త నవనూతన బంగ్లాదేశ్ని రూపుదిద్దుతారా? Commitment to establishing a new state structure, కొత్త స్టేట్ స్ట్రక్చర్ని తెస్తామని అంటుంది జమాత్. ఎలాంటి కొత్త స్టేట్ స్ట్రక్చర్ని తెస్తుంది? గ్రేటర్ బంగ్లాదేశ్ తీసుకురావాలని వీళ్ళ కల, పగటి కల. భారత్లో ఉన్నటువంటి 7 సిస్టర్ స్టేట్స్ అంటారు, నార్త్ ఈస్ట్ స్టేట్స్, ఈ స్టేట్స్ని ఎలాగైనా సరే బంగ్లాదేశ్లో కలుపుకోవాలని జమాత్ పగటి కలలు కంటుంది. ఆ స్టేట్స్ అన్నింటినీ కలిపి ఒక న్యూ స్టేట్ స్ట్రక్చర్ని రూపుదిద్దుతానని జమాత్ తన కార్యకర్తలకి పగటి కలలు కనిస్తోంది. అందుకే రీసెంట్గా ఎన్సీపీ లీడర్ హస్నల్ అబ్దుల్లా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒకవేళ భారత ప్రభుత్వం కనుక బంగ్లాదేశ్ని అస్థిరపరచాలని చూస్తే మేం కూడా భారత్ని అస్థిరపరచుతాం. దాని 7 సిస్టర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అందులో సెపరేటిస్ట్ భావజాలం కలిగిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము మా దేశంలో రిఫ్యూజీ ఇస్తాం, అంటే శరణార్థులుగా తీసుకుంటాం, వాళ్ళకి టెర్రర్ ట్రైనింగ్ ఇస్తాం, మళ్ళీ భారత్ వైపు ఉసిగొలుపుతాం, మీ భారత్ని మొత్తం అల్లకల్లోలం చేస్తాం, డిస్టర్బ్ చేస్తాం అని చెప్పి ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. దీని అర్థం ఏంటండి? స్టూడెంట్స్తో ఉన్నటువంటి ఈ NCP party, Jamaat party, BNP party, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా అది యాంటీ ఇండియా పార్టీయే. ఒకే ఒక పార్టీ భారత్తో కలిసి పనిచేసింది, అది అవామీ లీగ్ పార్టీ. 1971లో అధికారంలోకి వచ్చిన పార్టీ. ఏ పార్టీ అధికారంలో ఉండగా బంగ్లాదేశ్ అభ్యున్నతలోకి వెళ్ళింది? ఈ అవామీ లీగ్ పార్టీ అధికారంలో ఉండగా. 2022లో వచ్చినటువంటి ఒక రిపోర్టులో బంగ్లాదేశ్ డెవలప్మెంట్ స్పీడ్ భారత్ కంటే ఎక్కువగా ఉందని ఒక వార్త, దాంతో ప్రపంచం మొత్తం కూడా ఉలిక్కి పడింది. ఆ వార్త బయటకు రాగానే అమెరికా వాడి కన్ను బంగ్లాదేశ్ పైన పడింది. ఈ రెండు దేశాలు కూడా కలిసి పనిచేస్తున్నాయి, ఇది మన ఉనికికి ప్రమాదము, ఖచ్చితంగా ఈ బాండ్ బ్రేక్ చేయాలని ఆ రోజే అమెరికా కంకణం కట్టుకుంది. ఆఖరికి అనుకున్నది చేసి చూపించింది. అఫ్కోర్స్ దీంట్లో చైనా వాడి హస్తం కూడా ఉండే ఉంటుంది. పైకి అమెరికా చైనాలు రెండు బద్ధశత్రు దేశాలుగా ప్రపంచానికి కలరింగ్ ఇస్తాయి, కానీ ఇలాంటి గుంటనక్క పనులు చేసే సమయంలో మాత్రం బ్యాక్ ఛానల్ ద్వారా వీళ్ళంతా ఒక్కటే, గుంటనక్కలన్నీ ఒక్కటే. కాబట్టి భారత్ ఎవరిపైన డిపెండ్ కాకుండా తనకు తానుగా స్వశక్తిగా ఎదగడం పైన ఇప్పుడు ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.